ఏలినాటి శని చాలామందికి తెలిసినా తెలియని విషయాలు ఎన్నో. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఏలినాటి శని అనగానే చాలామందిలో తెలియని భయం. మరి దాని అసలు ఉద్దేశమేంటో చూద్దామా? జ్యోతిష్యపరంగా చూస్తే ఇది జాతకంలో చంద్రుడి స్థానం ఆధారంగా జరిగే ఒక ప్రత్యేకమైన సంచారం అన్నమాట. అందుకే దీన్ని ఏలినాటి శని అంటారు. ఈ దశ మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. మరి దీని గురించి ఉన్న అపోహలు ఏంటి? అసలు వాస్తవం ఏంటి? ఈ రెండింటి మధ్య తేడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. శని మనల్ని నాశనం చేసేవాడు కాదు, ఒక గురువులాంటివాడు. ముఖ్యమైన జీవిత పాఠాలు నేర్పడానికే వస్తాడు. మరి ఈ సమయాన్ని సమర్థవంతంగా ఎలా ఎదుర్కోవాలి? కొన్ని ప్రాక్టికల్ జాగ్రత్తల మీద దృష్టి పెడదాం. మొదటిది ఆర్థిక జాగ్రత్తలు. కొత్త అప్పులు, రిస్క్తో కూడిన పెట్టుబడులకు దూరంగా ఉండటం చాలా అవసరం. ఇక ఆరోగ్యం, భద్రత. చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా వెంటనే చూసుకోవాలి. మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. వృత్తి, ఉద్యోగ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు అస్సలు వద్దు. ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవడంపైనే దృష్టి పెట్టాలి. ప్రవర్తన, సంబంధాల విషయంలో శని కష్టపడి పనిచేయడాన్ని, నిజాయితీని ఇష్టపడతాడు. సోమరితనం అస్సలు పనికిరాదు. జాగ్రత్తలతో పాటు కొన్ని పరిహారాలు కూడా మానసిక ప్రశాంతతను పెంచడానికి సహాయపడతాయి. ఆంజనేయస్వామి, శివుడి ఆరాధన, అలాగే అవసరమైన వారికి దానం చేయడం, ఇవన్నీ శని ప్రభావాలను తగ్గిస్తాయి. మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, నిజాయితీగా కష్టపడితే దానికి ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ఈ మాట ఈ దశ యొక్క అసలు సందేశాన్ని అద్భుతంగా వివరిస్తుంది. ఇది మనల్ని నాశనం చేయడానికి కాదు, దృఢంగా మార్చడానికే. కాబట్టి ఈ దశను ఓర్పుకు పరీక్షలా కాకుండా మన భవిష్యత్ బలానికి ఒక పునాదిలా చూస్తే ఎలా ఉంటుంది?